సాయి భక్తులారా, స్వాగతం. ఈ రోజు మనం శ్రీ సత్యసాయి సచ్చరిత్ర పారాయణ ప్రారంభించబోతున్నాం. ఇది స్వామి మహిమ, అనుగ్రహం మరియు భక్తి మార్గాన్ని తెలిపే ఓ దివ్య గ్రంథం. ఈ గ్రంథం పారాయణం ద్వారా మనం స్వామి కృపకు పాత్రులమవ్వచ్చు. ఈ తొలి అధ్యాయంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతార వైభవం మరియు ఆయన దివ్యశక్తుల విశ్వవ్యాప్తి గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర కథను శ్రద్ధగా వినండి. సాయినాథుని కృపకు పాత్రులయ్యండి. ఓం. భగవాన్ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర తపోవనము. మొదటి రోజు పారాయణము గురువారం. మొదటి అధ్యాయం తపోవన ప్రవేశం. శ్రీ పుట్టపర్తి నిలయుడు కరుణాకరుడైన స్వామి ఎప్పుడూ మనలను కాపాడుతూనే ఉంటాడు. జగము సాయిమయము. ఈ యుగము సాయి యుగము. ప్రస్తావన. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతార పురుషుడు. ఆయన ప్రేమమూర్తి మహిమ పుట్టపర్తి అనే చిన్న గ్రామం నుండి ధర్మ తీర్థక్షేత్రానికి విస్తరించి అనంత పురం మీదుగా కొండలు, నదులు, సముద్రాలను దాటి విశ్వమంతటా వ్యాపించింది. ఈ ప్రభావం వల్ల చిన్న గ్రామమైన పుట్టపర్తి ఇప్పుడు దివ్యక్షేత్రంగా మారింది. భారతదేశం నుండి Sri Lanka, Africa, Australia, America, Greek, New Zealand, Iceland, Russia, France, Japan, Switzerland, Iran, China దేశాలకు భగవాన్ సత్యసాయి మహిమ వ్యాపించింది. భక్తులు ఎక్కడ నుండి పిలిచినా, ఏ రూపంలో తలచినా స్వామివారి కృపతో ప్రత్యక్షమవుతారు. భక్తుల అనుభవాల ద్వారా భగవాన్ సత్యసాయి పరబ్రహ్మ స్వరూపమని స్పష్టమవుతుంది. భగవాన్ వారి దివ్యతత్వం. భక్తులకు భగవాన్ అనేక రూపాలలో దర్శనమిస్తారు. రామభద్రుడిగా, శ్యామసుందరుడిగా, మహావిష్ణువుగా, గణపతిగా, సుబ్రహ్మణ్యస్వామిగా, పరమశివుడిగా, దుర్గాదేవిగా, షిరిడీ సాయి బాబాగా, దత్తాత్రేయుడుగా, బుద్ధుడిగా, ఏస్క్రీస్తుగా. భ అక్షరం సృష్టిని, గ అక్షరం రక్షణను, వ అక్షరం లయాన్ని సూచిస్తాయి. ఈ మూడు శక్తులు కలిగినవాడే భగవాన్ అని భగవాన్ బాబా భక్తులకు ఉపదేశించారు. స్వామి సందేశం: నేను మీలాంటి నడక, మాట, భోజనం చేస్తున్నాను, కాని ఇది మీకోసం. మీరు నన్ను గ్రహించడానికి, మీలో భక్తిని పెంచడానికి నేను మీతో ఇలా ఉంటున్నాను. భగవాన్ తన అపారమైన ప్రేమతో మానవాళిని దివ్యమార్గంలో నడిపించేందుకు ఈ అవతారాన్ని తీసుకున్నారు. ఆయన గ్రామీణ ప్రజల వద్దకు వెళ్లి దారితప్పినవారిని మార్గంలో పెట్టి ఆపదలో ఉన్నవారిని రక్షిస్తున్నారు. నేను సముద్రంలాంటివాడిని, మీరు నదులలాంటివారు. మీరు గమ్యానికి చేరినప్పుడు నన్ను పూర్తిగా గ్రహించగలరు అని భగవాన్ ఉపదేశించారు. ముక్తికి మార్గం నామస్మరణ మరియు సేవా మార్గం. భగవాన్ సత్యసాయి చెప్పిన ఉత్తమ మార్గం నామస్మరణ, భగవాన్ నామాన్ని జపించడం. దీనజన సేవ, నరసేవే నారాయణ సేవ. శ్రద్ధ, భక్తి, శాంతి, ధర్మ, అహింస పాటించడం. ఈ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర పారాయణం ద్వారా భగవాన్ కృపను పొందవచ్చు. ఈ పవిత్ర గ్రంథం మన అజ్ఞానాన్ని తొలగించి దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. భగవాన్ సత్యసాయిబాబా కృపతోనే ఈ గ్రంథం రచించబడింది. దీనిని భక్తితో పారాయణం చేసి భగవాన్ ఆశీస్సులు పొందుదాం. ప్రియమైన భక్తులారా, ఈ రోజు మనం శ్రీ సత్యసాయి మహిమను తెలుసుకున్నాం. ఈ గ్రంథం పారాయణం చేయడం ద్వారా మనం భగవాన్ కృపను పొందగలము. సత్యం వద.
ధర్మం చర అనే స్వామి సందేశాన్ని పాటిస్తూ భక్తి మార్గంలో ముందుకు సాగుదాం. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులతో మరొక భాగంలో కలుద్దాం.